దేవదాసి వ్యవస్థ యొక్క దుష్పరిణామాలు మరియు ఇస్లామీయ కుటుంబ వ్యవస్థ. రచన జైముద్దీన్ అహ్మద్, రాష్ట్ర మీడియా సెక్రటరీ, తెలంగాణ. ప్రభుత్వం నీ గుర్తింపును ప్రశ్నించినప్పుడు తల్లి ఒంటరిగా తను పెంచిన పిల్లలు కేవలం తండ్రి పేరు లేదనే కారణంతో రిజెక్ట్ అయితే అది కేవలం పత్రాల సమస్య మాత్రమే కాదు, మానవత, న్యాయం, సమాజపు విలువల పరాజయం అవుతుంది. మనిషి తన మేధస్సు అంబరాన్ని అంటుతుందని సంబరాలు చేసుకుంటుంటే ఒక ప్రజాస్వామ్య దేశమైన భారతదేశంలో ఇది మరింత బాధాకరంగా మారుతుంది. అందుకే సిరివెన్నెల సీతారామ శాస్త్రి అంటారు, అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్ని స్వరాజ్యమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా అని. ఇటువంటి అనాగరిక దురాచారాలు దురాగతాలకు దారితీస్తుంటే మానవత్వాన్ని ప్రశ్నిస్తున్నాయి. ఏ వ్యక్తిని కుటుంబ నిర్మాణం ఆధారంగా పరిగణించడం అన్యాయం. ఇది ఒక మహిళ కథ మాత్రమే కాదు. ఆమెకు పాస్పోర్ట్ ఇవ్వడం కేవలం ఆ కాలంలో తండ్రి పేరు ఖాళీగా ఉండటం వల్ల నిరాకరించబడింది. ఆమె తల్లి దేవదాసి వ్యవస్థలో బలయ్యారు. తాను ఒంటరిగా పిల్లను పెంచారు, చదివించారు. ఈ సంఘటన మనల్ని గట్టిగా ఆలోచింపజేస్తుంది. హిందూ సమాజంలోని ఒక క్రూరమైన ఆచారం మహిళను కేవలం లైంగిక అవసరాలకు ఉపయోగించే దృక్పథం అనే చెప్పాలి. అసలు దేవదాసి వ్యవస్థ అంటే పూజల నీడలో దాగిన దుశ్చర్య. ఎస్, దేవదాసి సాంప్రదాయం హిందూ మత పురాతన ఆచారాల్లో ఒకటి. ఇందులో చిన్న వయసులో ఉన్న అమ్మాయిల్ని దేవతల దాసిలుగా చేస్తారు. వీరికి వివాహం చేసుకునే హక్కు ఉండదు, సవ్యమైన కాపురం చేసుకునే జీవితమే ఉండదు. కాలక్రమేణా ఇది ఆధ్యాత్మిక వ్యవహారంగా కాకుండా లైంగిక దోపిడీ, శారీరకంగా నలుగురికి వినియోగం, సామాజిక దూషణగా మార్గంగా మారింది. ఆమె ఒక్కతే కాదు, ఇది కేవలం వ్యక్తిగత పోరాటం కాదు, ఇది ఒక వ్యవస్థ వైఫల్యం. ఇది దళిత మహిళల్ని వారి పిల్లల్ని తొలగించడానికి యత్నించే వ్యవస్థ. అవును, 2015 నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ నివేదిక ప్రకారం భారత్లో 70,000 మందికి పైగా దేవదాసులు ఉన్నారంటే నమ్ముతారా? అవును, ఎక్కువగా కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్లో. వీరి పిల్లలు అమాయకులు కానివారు అనే బిరుదులు మాత్రం లభిస్తాయి. విద్య, ఉద్యోగం, గౌరవం ఇవన్నీ వీరి జీవితాల్లో కలలే. ఆమె తల్లి చిన్నపిల్లగా ఉండగానే దేవుడికి అంకితం చేయబడ్డారు. ఆమెకు వివాహ హక్కు లేకుండా కష్టపడి శ్రమించి తన కూతురికి చదువు చెప్పించారు. ఎట్టకేలకు ఆమెకు విదేశాల్లో PhD scholarship వచ్చింది. కానీ పాస్పోర్ట్ కోసం ఢిల్లీలో అప్లై చేసినప్పుడు ఒక అధికారి తండ్రి పేరు లేకపోవడంతో ఆమె ఫైల్ను తిరస్కరించాడు.
ఇక ఇస్లామీయ కుటుంబ వ్యవస్థ, గౌరవం, గుర్తింపు మరియు బాధ్యత, వీటి గురించి చూద్దాం. ఇస్లాం కుటుంబ వ్యవస్థను కేవలం రక్త సంబంధాలుగా కాకుండా ఆధ్యాత్మిక, నైతిక, సామాజిక ఒప్పందంగా చూస్తుంది. తల్లి, తండ్రి, పిల్లలు అందరికీ తమ తమ హక్కులు, బాధ్యతలు ఉన్నాయి. ఇది వ్యక్తికి గుర్తింపు, గౌరవం, వారసత్వాన్ని అందిస్తుంది. ఇస్లాంలో తల్లి స్థానం. తల్లి కాళ్ల కింద స్వర్గం ఉంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, తల్లి కాళ్ల కింద స్వర్గం ఉంది. కానీ దేవదాసి వ్యవస్థ ఆమెను గౌరవం లేకుండా చేస్తోంది. ఇస్లాం ఆమెను సేవించమంటుంది. ఇక రెండవది వివాహ వ్యవస్థ. ఇస్లాం నేరుగా మగ ఆడ సంబంధాన్ని వివాహం ద్వారా శ్రద్ధగా కట్టుబడి ఉంచుతుంది. ఇది మహిళ గౌరవాన్ని రక్షిస్తుంది. పురుషుడు భార్య, పిల్లల బాధ్యతను తీసుకోవాలి. దేవదాసుల వ్యవస్థలో ఇది లేదు. ఇక మూడోది గోత్ర పరిరక్షణ. ఇస్లామీయ చట్టంలో పిల్లల గుర్తింపు, వారసత్వం రక్షించబడతాయి. తండ్రి పేరు లేకపోయినా తల్లి పేరు సరిపోతుంది. ఇలాంటి పిల్లల సంరక్షణను ఖురాన్, హదీసుల్లో స్పష్టంగా పేర్కొనబడింది. ఇక నాలుగో అంశం రాష్ట్ర బాధ్యత. ఇస్లాం శాసనం ప్రకారం అనాథలు, బలహీనులు, తల్లిదండ్రులు లేని పిల్లలు వాటి సంరక్షణ బాధ్యత ఖలీఫాల కాలంలో ఈ పిల్లలకు వేతనాలు, విద్య, పెళ్లి బాధ్యత అంతా ఖలీఫాలే తీసుకున్నారు. ఖలీఫా అంటే ప్రజాప్రతినిధి. ఇక్కడ ఆమె అన్ని పత్రాలు సమర్పించింది. ఆధార్ కార్డ్, ఓటర్ ఐడి, విద్యా ధృవపత్రాలు, తల్లి దేవదాసిగా ఉన్న ఆధారాలు. కానీ అధికారి ప్రతి ఒక్కరికి తండ్రి ఉంటాడు అని అన్నాడు. ఈ మాట ఆమెను మానసికంగా గాయపరిచింది. ఈ వ్యవస్థ ఆమె తల్లి త్యాగాన్ని అవమానించింది. ఆమె ఎన్నో కార్యాలయాల చుట్టూ తిరిగింది, తిరిగింది, తిరిగింది. చివరికి 2025 మే 26న బళ్ళారిలో ఆమెకు పాస్పోర్ట్ లభించింది. అది కేవలం పత్రం కాదు, అది ఆమె తల్లి త్యాగానికి గుర్తింపు. స్త్రీకి సరైన విలువ, గౌరవం రావాలంటే ఇస్లామీయ విలువల అవసరం. కర్ణాటక ప్రభుత్వం 1982లో దేవదాసి వ్యవస్థపై నిషేధం విధించింది. 2018లో పునరావాస బిల్లు ప్రవేశపెట్టినా ఇప్పటికీ అమలు కాలేదు. కానీ ఇస్లామీయ విలువల ఆధారంగా, తల్లి ప్రమాణం ఆధారంగా పిల్లలకు గుర్తింపు రావాలి. రాష్ట్రం ఈ మహిళలు పిల్లల సంరక్షణ తీసుకోవాలి. అధికారులు మానవతా దృక్పథంతో తీర్పులు ఇవ్వాలని శిక్షణ ఇవ్వాలి. ఇది కేవలం ఒక వ్యక్తి కథ కాదు, ఇది వేలాది దేవదాసి పిల్లల కథ. ఇస్లామీయ వ్యవస్థ మనకు నేర్పేది ఏమిటంటే, ప్రతి మనిషి గౌరవానికి పాత్రుడే, అతని తల్లి, నడవడి, నైతికత ఆధారంగా, కానీ కేవలం పత్రాలపై పేరు ఆధారంగా కాదు.
ప్రభుత్వాలు తక్షణమే ఈ చర్యలు తీసుకోవాలి. తల్లి గుర్తింపును చట్టబద్ధంగా సరిపోతుందనేలా చేయాలి. దేవదాసి పిల్లల కోసం ప్రత్యేక విధానం రూపొందించాలి. అధికారులు గౌరవంతో వ్యవహరించేలా శిక్షణ ఇవ్వాలి. విద్యా సంస్థల్లో, ప్రభుత్వ కార్యాలయాల్లో హింస నుండి రక్షణ కల్పించాలి. చివరిగా ఒక సందేశం: మేము పాప ఫలితాలు కాదు. మేము అణచివేత వ్యవస్థపై ధైర్యంగా నిలబడి ఉన్నాము. ఈ వ్యవస్థ పోయేంత వరకు మేము పోరాటం చేస్తాం. విద్య, అవగాహన, ప్రతిఘటన ఇవే మా గుర్తింపు. ఖురాన్ చెప్తుంది సూరా హుజరాత్లో 13వ వాక్యం, ఓ మానవులారా, మేము మిమ్మల్ని ఒకే జంట నుండి సృష్టించాము. మిమ్మల్ని జాతులుగా, తెగలుగా చేశాము, ఒకరినొకరు గుర్తుంచుకోవడం కోసం. మీలో భయభక్తి కలిగిన వారే అల్లా దగ్గర గౌరవనీయులు. మనసును కలిచివేసే ఇలాంటి కథనాలు మరెన్నో చూడాలంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.